పద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ఓవైపు కవిత ఢిల్లీలో ఏడీ కస్టడీలో ఉండగానే మరోవైపు హైదరాబాద్లోని ఆమె బంధువుల ఇళ్ళలోనూ సోదాలు జరుగుతున్నాయి ముఖ్యంగా ఈ లిక్కర్ కేసులో ఆర్థిక లావాదేవీలపైనే అధికారులు గురిపెట్టారు దాంట్లో భాగంగానే బంధువులు వదలకుండా దర్యాప్తు చేస్తున్నారు ఢిల్లీ మధ్యం కుంభకోణం కేసుకు సంబంధించి మరిన్ని సమాచారం మా ప్రతినిధి సుజాత అందించడానికి సిద్ధంగా ఉన్నారు సుజాత చెప్పండి అయితే కవిత బంధువుల ఇళ్లలోనూ ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నట్లు తెలుస్తుంది అసలు కవిత ఈ కేసు నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయంటారా ఢిల్లీ మధ్యం కుంభకేరణం కేసుకి సంబంధించి ఈడీ అధికారులు కవిత మేనల్లుడైనటువంటి మేక శరణ్ పై ఫోకస్ పెట్టిందనే చెప్పుకోండి ఈ నేపథ్యంలోనే నిన్న మాదాపూర్ నివాసం ఉంటున్నటువంటి కవిత ఆడపడిచినటువంటి అఖిల ఇంట్లో అయితే సోదాలు చేశారు ఈ సోదాల నేపథ్యంలోనే అక్కడ డిజిటల్ కి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలను సేకరించడంతో పాటు కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఈడీ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నారు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మొదటి నుంచి ఎందుకంటే కవితని అరెస్ట్ చేసే సమయంలో కవిత మేనల్లుడైనటువంటి మేక శరణ్ కూడా అక్కడ ఉన్నట్లు తెలుస్తుంది ఈ నేపథ్యంలో అక్కడ శరణ్ కి సంబంధించినటువంటి మొబైల్ ని ఈడీ అధికారులు స్వాధీనం చేసుకునే ముందే కొన్ని ఆధారాలు కూడా మొబైల్ నుంచి సేకరించినట్లు తెలుస్తుంది అయితే ఏదైతే మద్యం కుంభకోణం కేసుకి సంబంధించి మొదటి నుంచి వంద కోట్ల వరకు దాదాపు ప్రాఫిట్ పొందినట్టుగా అందులో కూడా ఆ అవకతవకలు జరిగినట్లుగా కూడా గుర్తించినటువంటి ఈడీ అధికారులు అయితే మాత్రము అటు శ్రవణ్ మీద శరణ్ మీద ఫోకస్ పెట్టారు శరణే కీలకంగా ఈ లావాదేవీలు జరిపినట్లు గుర్తించారు అయితే శరణ్ కి సంబంధించి ఈడీ అధికారులు దాదాపు రెండు సార్లు విచారణకు పిలిచినా కూడా తను సహకరించడం లేదని పేర్కొన్నారు నిన్న ఆ కస్టడీ అనేది చివరి రోజు కావడంతో అటు అధికారులు అయితే మాత్రమే ఈడీ అధికారులు అటు అఖిల ఇంట్లో పాటు అటు కవితకి సంబంధించినటువంటి బంధువులీలలో తన భర్త ఈ ఇళ్లలో అయితే ఈడీ అధికారులు ఏకకాలంలో సోదాలు చేశారు మరోవైపు కస్టడీ కూడా పెంచాలి అంటూ మూడు రోజుల పాటు కస్టడీని కూడా కోర్టుని ఆశ్రయించారు ఎప్పుడైతే ఈ మూడు రోజులు కస్టడీ కూడా పొడిగించడంతో ఇటు ఈడీ అధికారులు పూర్తిగా శరణ్ మీదే ఫోకస్ పెట్టి శరణ్ లావాదేవీలు అసలు శరణ్ ను ఎందుకు ఈ లిఖా స్కామ్ లో ఉన్నారు అని కవితని అసలు ఏ బిజినెస్ చేస్తాడు శరణ్ అని అడిగినప్పుడు కవిత నుంచి ఎలాంటి సమాధానం కూడా రాలేదు నాకు తెలియదు బిజినెస్లు ఏం చేస్తారా సమాధానం ఇవ్వడంతో ఈడీ అధికారుల అనుమానం అయితే ఇంకా ఎక్కువైందనే చెప్పుకోవచ్చు ఈ నేపథ్యంలోనే అటు బంధువులు కొన్ని డాక్యుమెంట్స్ ని అదేవిధంగా డిజిటల్ కి సంబంధించినటువంటి ఆధారాలను సేకరించారు కాబట్టి ఈ విధంగానే కవితని కూడా విచారించే అవకాశం ఉంటుంది శరణ్ ని కానీ కస్టడీలోకి తీసుకుంటే మరికొన్ని ఆధారాలు ఈ కేసుకి సంబంధించి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు రోజు రోజుకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి కవితకైతే అయితే మాత్రం ఉచ్చు బిగుస్తుందనే చెప్పుకోవచ్చు ఎట్టి పరిస్థితిలోనూ కవితకి సంబంధించినటువంటి బంధువులు కావచ్చు ముఖ్యంగా శరణ్ ఎవరైతే ఉన్నాడో మేనల్లుడు మేనల్లుడికి సంబంధించి తనే పూర్తి స్థాయిలో ఈ లావాదేవీలను జరిపారు ఎంతెంత లావాదేవీలు జరిపారు ఎక్కడెక్కడ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయా దాని మీద కూడా ఈడీ అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు త్వరలోనే అటు వాళ్ళ బంధువులకి సంబంధించి ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈడీ ఆరోపిస్తుంది మేనల్లుడి మీద చాలా అనుమానాలు ఉన్నాయి మేనల్లు విచారణకి సహకరిస్తే మరికొన్ని విషయాలు బయటకు వస్తాయి దాంతో పాటు అటు కవితను కూడా ఏకకాలంలో ఇద్దరిని కూర్చోబెట్టి ఈడీ అధికారులు విచారణ చేపడితే ఈ కేసుకి సంబంధించి కొంతమేరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది అసలు పాత్ర ఏ విధంగా పోషించాడు మొదటి నుంచి మద్యంకి సంబంధించినటువంటి లావాదేవీల్లో ఇటు శరణే మొత్తం చూసారా లేకపోతే కేవలం ట్రాన్సాక్షన్స్ మాత్రమే చూసారా లేదంటే పెట్టుబడులు కూడా ఏమైనా పెట్టారా అనే దాని మీద అయితే ఈడీ అధికారులు ఫోకస్ చేశారనే చెప్పుకోవచ్చు राइट सुजाता थैंक यू